రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
చేసుకుంటే అక్షంతలు అలాగే పట్టుకోండి. మొత్తం స్వామి గోవింద జై బోల్ గోమాతాకు తన్నోదరా ప్రచోదయాత్. భూవరాహాయ విద్మహే హిరణ్యగర్భాయ.
ఒక్క విషయాన్ని మీరు గుర్తిస్తే, భూమి లేకుండా మనిషి బ్రతకగలడా? బ్రతకలేడు. ఉదయాన్నే మనం నిద్రలేసి కాలు కింద పెట్టేటప్పుడు ఏమని ప్రార్థిస్తాం? సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే.
నమస్కారం అండి అందరికీ. సభకు నమస్కారం. ప్రతి రైతుకు, ప్రకృతి ప్రేమికులకు మంచి ఆహారం తినాలనే జిజ్ఞాస ఉండి తద్వారా భూమిని గోవును పరిరక్షించాలనుకునే మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాం మీ అందరికీ. ఇప్పుడున్న ఈ సమాజంలో బృహత్తరమైన కార్యక్రమం ఏంటి అని అంటే గోవును పరిరక్షించుకోవడం, తద్వారా భూమిని సారవంతం చేసుకోవడం, పరిరక్షించుకోవడం, తద్వారా మన ఆరోగ్యాలను మంచిగా చేసుకోవడం. మనం ఆరోగ్యకరమైన సమాజాన్ని నిర్మించ నిర్మించాలి అని అంటే ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఆవు నుంచి స్టార్ట్. ఆవు is the most important. ఇక్కడున్న రైతులలో నిజంగా ఈ సేద్యం చేయాలనుకునే వాళ్ళు ఆవు ఎంతమంది దగ్గర ఉంది? Thank you. ఈ సంఖ్య అందరూ ఎత్తే స్టేజ్కి రావాలని కోరుకుందాం వెంకటేశ్వర స్వామి దీవెనలతో. ఒకప్పుడు మన పల్లెలలో మీ తాతలు ముత్తాతలు వ్యవసాయం చేసేటప్పుడు కంపల్సరీ ఇంటి ముందర ఆవు ఉంటుంది. బర్రె అనేది మనకు స్వాతంత్రం ఇస్తూ మనకు నేర్పించిన ఒక దురలవాటు బర్రెను ఇంట్రడ్యూస్ చేసిపోయింది. ఇప్పుడు బర్రె ఏంది, ఇంకా పాలు ఎక్కువ ఉత్పత్తి కావాలి అని చెప్పి జెర్సీ వచ్చింది, మళ్ళీ ఇంకో ఉత్పత్తి వచ్చి జే జిఎస్ఎఫ్ ఇంకేదో వచ్చినాయి, హెచ్ఎఫ్ వచ్చింది. ఇవన్నీ మనను చెడగొట్టడానికి కుట్ర పన్నిన విదేశాలు ఎవరైతే స్వాతంత్రం ఇచ్చినట్లు ఇచ్చి ఈ డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్రంలో మనం డబ్బులు ఎత్తున్న వ్యవస్థ మళ్ళీ విత్తనం వేసిపోయింది. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల కింద ఇప్పటికీ మనం అదే వ్యవస్థలో ఉన్నాం. కాకపోతే సుభాష్ పాలేకర్ లాంటి వాళ్ళు, విజయరామ లాంటి వాళ్ళు, మీలాంటి అందరి ఆలోచనలు మొన్న కరోనా పుణ్యమా అని అందరి ఆలోచనలు ఆరోగ్యం వైపు మళ్ళడం మొదలు పెట్టినందుకు ఇది ఒక మంచి దశ అనుకుందాం. అందుకొరకు ఈ ప్రకృతి మాతకు, గోమాతకు, భూమాతకు ఒకసారి గట్టిగా నమస్కారాలు చేసుకుందాం. కరోనా అన్ని దేశాలకు చెడు చేస్తే మన దేశానికి మాత్రం అందరినీ ఆలోచింపేటట్టు చేసినందుకు కరోనా మహాతల్లికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుందాం. ఎందుకంటే ప్రతి చెడుక మనం మంచి చూద్దాం. ఆ అయితే సరే, మనం సబ్జెక్ట్లోకి వద్దాం సార్. ఇందాక ఆ అబ్బాయి అన్నట్లు అందరం మొదలుపెట్టే సమయంలో కంపల్సరీ కొన్ని కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. మన కష్టాలన్నీ ఉంటాయి, నష్టాలంతా ఏంటి అని అంటే మనకు సమయం ఎక్కువ ఖరాబ్ అవుతుంది. అక్కడ మనకు నష్టము ఆర్థికంగా కాదండి, సమయ నష్టం అవుతుంది. ఒక భూమి ఇన్ని సంవత్సరాలు కెమికల్కి అలవాటు పడ్డ భూమిని మనం దాన్ని కన్వర్ట్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆ కన్వర్సేషన్ టైంలో కొంత పీరియడ్ పడుతుంది. సహజంగా కదండి, ఏదైనా సరే మనం అందరం ఒక రకమైన, మనం అందరికి తెలంగాణ వాళ్ళకి అందరికీ ఏం టిఫిన్ ఇష్టం? ఇడ్లీ, దోశ, పూరి ఇష్టం. అదే మహారాష్ట్ర అటుపోతే ఏమి ఇష్టం వాళ్ళంతా పావు బాజీ అవన్నీ ఇష్టం. మరి మనకు పావు బాజీ ఇష్టం కావాలంటే ఏం చేయాలి? ఆడ పావు బాజీ తప్ప ఏదే దొరకదు. మనం రెండు మూడు దినాలు ట్రై చేసి మళ్ళీ పావు బాజీకి అలవాటు పడతాం. ఎందుకంటే ఇది కారడం మొదలు పెడితే ఆటోమేటిక్ ఏం చేస్తామంటే అది పోతుంది. సో భూమి కూడా ఇన్ని దినాలు మనం కెమికల్ వేస్తేనే అది మనకు కోఆపరేట్ చేసింది. మరి దాని నుంచి దీనికి మారాలి అంటే సమయం పడుతుంది. అందుకొరకు రైతులందరికీ ఇందాక తమ్ముడు చెప్పినట్టు రైతులందరూ కూడా ఏం చేయాలి అంటే, మీరు ఈ వ్యవసాయానికి మారాలి అంటే ఆవేశంతోనో మారద్దు, ఆలోచనతోనో మారండి. It's is my underline చేసుకోండి. ఆవేశం వద్దు, ఆలోచన చాలా అవసరం. ఆవేశంతో మారింది అనుకోండి, ఆవేశం ఏం తెచ్చిపెడుతుంది? అన్ని అనార్థాలను తెచ్చిపెడుతుంది. వాస్తవం కాదు. అనార్థము ఎప్పటికీ ఇంట్లో భార్య, పిల్లలు ఎవరు నీకు కోఆపరేట్ చేయరు. ఎందుకొరకంటే నువ్వు అనార్థాలు తెచ్చిపెట్టినావు కదా, నీ ఆలోచనే కదా. అందుకొరకు సార్ నా పిల్లలు కోఆపరేట్ చేస్తలేరు, నా కొడుకు చేస్తలేరు, నా పిల్లలు చేస్తలేరు, అంతా వేస్ట్ అయింది సార్, అదైంది సార్, ఇదైంది సార్, అందరి మీద తలలు బాదుకునే బదులు, వాళ్ళ మీద కోపాడ బదులు, ఇంట్లో అలిగే బదులు నీవేం చేసినావు అనేది ఫస్ట్ డిసైడ్ చేసుకుంటే, ఎట్లయితే మనం భూమిని దశల వారీగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాం, దానివల్ల ఏమీ నష్టం లేదు. సపోజ్ ఐదు ఎకరాలు ఉన్నాడు, ఒక్క అర్ధ ఎకరం మార్చుకుంటు. ఈ అర్ధ ఎకరం మారిస్తే నీ మీద ప్రేమ మీదనో నీ మీద ఉన్న ఇష్టంతోనో మీ తల్లిదండ్రులు పిల్లలు కూడా ఇష్టంతోనో ఉంటే ఏం ఆయన పిచ్చోడు ఊకేందో అంటుండు, ఏం చేసుకోకోలే అర్ధ ఎకరం ఆయన ఇష్టం కాకోలే. నాలుగున్నర ఎకరాలలో వారికి కావాల్సిన ఆర్థిక పరిస్థితి వనరులు మొత్తం మనం మళ్ళీ యథావిధిగా చేసి పెడుతుంటాం. మన అర్ధ ఎకరా ఎప్పుడైతే జవాబు చెప్పడం మొదలు పెడుతుందో, ఏం జవాబు చెప్పడం మొదలు పెడుతుంది, ఒక రెండు సంవత్సరాలల్లో నీకు అది జవాబు చెప్పడం మొదలు పెడుతుంది, ఆన్సర్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు ఊరికే నువ్వు చూడు అంటే వాళ్ళ నోటితో కూడా చెప్పాల్సిన అవసరం లేదు. క్యా హోరే అద్భుతం అవుతుంది, ఎందుకైతుంది అని అంటే ఆవు ఇంట్లో ఉంది, ఆవు పెండతో మనం ఏం చేసినాం, ఘన జీవామృతం చేసుకుంటున్నాం, జీవామృతం చేసుకుంటున్నాం, దాని మజ్జిగతోన వైద్యం చేసుకుంటున్నాం, దాని మూత్రంతోన వైద్యం చేసుకుంటున్నాం, దాన్ని సింపుల్ గా చేస్తున్నాం. అర్ధ చేయడం వల్ల నువ్వు పెద్ద ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం లేదు, నువ్వు ఒక్కరు చేసుకుంటావు, నీకు కష్టం ఉంటుంది అమ్మ. నేను ఇక్కడ సోఫాలో కూర్చుంటా, ఏసీలో కూర్చుంటా, అర్ధ ఎకరా మారాలంటే మారదు. ఇది ఫస్ట్ డిసైడ్ చేసుకున్నాను. System is hundred percent right system అన్న. మీరు అదేమైనా జరుగుతుంది తప్పు అంటే అది మీరు తప్పు చేస్తేనే అది తప్పు రిజల్ట్ ఇస్తుంది. నువ్వు ఘనజీవామృతం కలిపేదాళ్ళు తప్పన్న చేసి ఉండాలి, జీవామృతం కలిపేదాళ్ళు తప్పన్న చేసి ఉండాలి, బీజామృతం కలిపేదాళ్ళను తప్పు చేసి ఉండాలా, పుల్లటి మజ్జిగ కొట్టేదాళ్ళను తప్పు చేసి ఉండాలా. నువ్వు దాన్ని చూడకపోతే అది నిన్ను చూడదు. Very simple. ఏ ఊరికి ఆ ఊరు ఎంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు కూడా అంతే దూరం. నువ్వు ఎంత మంచిగా దాన్ని రిసీవ్ చేసుకుంటే అది నిన్ను అంత మంచిగా రిసీవ్ చేసుకుంటుంది. ఇది ప్రకృతి మహాతల్లి యొక్క గొప్ప తనం. మీరందరూ దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందే. There is no another answer for it. అందుకొరకు మనం ఐదు ఎకరాలు ఉన్నోడు అర్ధ ఎకరా, పది ఎకరాలు ఉన్నోడు ఎకరా, ఇరవై ఎకరాలు ఉన్నోడు రెండు ఎకరాలు, వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి మెల్లగా స్టెప్ వేసుకొని ఎవరి అనుమతి అవసరం లేదు. మీరు ఒక అర్ధ ఎకరా తీసి పెట్టుకొని ఒక ఆవును పెట్టుకొని మంచిగా ఘనామృతం జీవామృతం మీ ఇంట్లో మనం ఫస్ట్ పిచ్చోడు అనుకుంటాడు, తిక్కోడు అనుకుంటాడు, పక్కనోడు ఏమన్నా అంటాడు, వాడేమన్నా అంటాడు, వీడేమన్నా అంటాడు, మనం ఎవడు ఏమనుకున్నా సరే మన ధ్యేయం ఒకటే ఏంటి అని అంటే మన భూమిని మనం పరిరక్షించుకోవాలి.
ఫస్ట్ ఇంటోళ్ళను ఒప్పించుకోవాలి. ఆ అర్ధ ఎకరాలో మీరు ఇంటికి కావాల్సిన వస్తువులను ఒక ఉప్పు తప్ప తతిమే అన్నీ మీ దగ్గర పండించే ప్రయత్నం చేయండి. ఒక ఉప్పు ఒకటే బయట తెచ్చుకుంటాం, అది కూడా ఇప్పుడు లవణం ఉప్పు అని మంచి ఉప్పు అని బయట బాగా దొరుకుతున్నాయి. దాన్ని ఎట్లా ప్రయత్నం చేసుకోవచ్చు అంటే దానికి ఒక మంచి సుభాష్ పాలేకర్ గారు, విజయరామ్ గారు ఐదు అంచెల విధాన వ్యవసాయం అని ఒకటి మంచిగా చేసిండు. అర్ధ ఎకరాల నాలుగు బాక్సులు వస్తాయండి. భూమి గాన మంచిగా ఉంటే ఆరు బాక్సులు వస్తాయండి. ఈ ఆరు బాక్సులలో మనం ఏమేమి వేసుకోవచ్చు అనేది ఒకసారి చర్చించు చర్చించుకున్న తర్వాత మీరే చెప్తారు, సార్ అన్ని వచ్చినాయి కదా అని అంటారు. దాని ప్రయత్నమే ఇది అన్నట్టు. ఎకర్ చేయండి. ఒకవేళ రెండు ఎకరా పది ఎకరాలు ఉన్న వాళ్ళు ఎకరా చేయాలనుకున్నా కూడా చేయండి. కానీ నా నా ప్రిఫరెన్స్ మాత్రం మీరు ఫస్ట్ ఒక్క సీజన్ ఒక ఆరు నెలలు నాలుగు బాక్సులే చేయండి. పొలం ఎక్కువ ఉన్నా సరే దాంట్లో మీకు అనుభవం వస్తుంది. నా అనుభవం వేరు, నా భూమి వేరు, నా నీరు వేరు, నా వాతావరణం వేరు. మీ భూమి వేరు, మీ అనుభవం వేరు, మీ నీరు వేరు, మీ వాతావరణం వేరు. దేన్ని ఎట్లా చేస్తే మంచిగా ఉంటుంది? ఆడ రాజవర్ధన్ రెడ్డి అట్లనే చేసిండు, ఆడ సత్యాలు అట్లనే చేసిండు, ఆయన అట్లా చేసిండు, నేను ఇట్లనే చేస్తాను. కానీ అంటే మీ భూమి ఆన్సర్ వేరే ఇస్తారు. ఇలా మన శరీరమే, మన ఇంట్లో నలుగురం ఉంటే ఒకరికి ఒకటి పడుతుంది, ఒకరికి ఒకటి పడుతుంది, ఒకరికి ఒకటి పడుతుంది, ఒకరికి ఒకటి పడుతుంది. అంటే అందరి కూడా ఏంటని చూసి ఆ తల్లి ఇంట్లో వంట చేసి ఆమె అమ్మ ఎవరైతున్నారో అవి వండడానికి ప్రయత్నం చేస్తుంది. ఎప్పుడైనా వాళ్ళు ఇష్టపడితే ఒకటి రెండు స్పెషల్ చేస్తారు. ఇంతే కదా అండి. మన పడని వస్తువులు వంకాయ కూడా కొంతమంది ఇళ్ళ వంకాయ మా ఇంట్లో మా ఆయన కొనదండి అని ఎప్పుడో ఒకసారి చేస్తారు, చెయ్యరు. కొంచెం కాలు పడవు అంటే అట్లా పొలానికి కూడా ఒక్కొక్క రీతి ఉంటది, ఒక్కొక్క వాతావరణం ఉంటది. మన పొలానికి ఏం పడుతుంది, ఏం చేస్తుంది అనేది మనం చేసుకోవాలి. అక్కడెక్కడో గుజరాత్లో, అక్కడెక్కడో నాసిక్లా, లేకపోతే జడ్చర్లలా, లేకపోతే ఒట్టంలా ఉండే నేను ఇట్లనే చేస్తానంటే అవుతుంది. ఎప్పుడు అవుతుంది తెలుసా సార్? పొలం మొత్తం కన్వర్ట్ అయినాక అవుతుంది. సౌడు నేలలో కూడా మొన్న మేము నాసిక్లో చూసినాము, సౌడు నేలలో కూడా ఆయన అద్భుతాలు సృష్టిస్తున్నాడు. ఎప్పుడు అది మన పొలం అలవాటు అయిందంటే మూడున్నర సంవత్సరాల తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత పొలం అంతా కన్వర్ట్ అయిపోయింది. మహత్తరమైన ఈ ప్రకృతిలో ఉన్న ఆ, ఇదేంటి అని అంటే నీ దగ్గర పండని కూడా ఈ జీవామృతము, ఘనామృతము ఆవు ద్వారా చేసే వ్యవసాయంలో భూమి కన్వర్ట్ అయ్యి దానికి అనుగుణంగా మారే పెద్ద గుణం భూమికి ఉందండి. ఎందుకుంది అని చెప్తున్నానంటే ఈ సృష్టిలో ఒక మూడు తోళ్ళ మాత్రము సార్ నిద్రపోతురు సార్, మీరు నిద్రపోతే పక్కన వాళ్ళు నిద్రపోతారు.
మేము ఈ రాజకీయ పార్టీలలో పోతే ఇట్లనే నిద్ర వస్తుంటాయి కదా, అందరం ఏం చేస్తుంది తెలుసా సార్, ఆ చిన్న చిన్న పిప్పర్మెంట్స్ తెచ్చుకుంటాం. నిద్ర వస్తుంటే ఒక గమనిక ఏంటంటే ఆ పిప్పర్మెంట్ నోట్ చేసుకుని ఆ చూ చేస్తుంటే ఇంక నిద్ర రాదు అనుకోండి, నా కాన్సన్ట్రేషన్ పోతుంది అంతే. వీళ్ళకి పాపం అందరికి అందాల్సినవి నేను ఆట మిస్ అవుతా, మమ అనిపిస్తా ఈ జాబ్. ఓకే, అయితే మనం ఇక్కడ ఎక్కడ దాకా వచ్చినాము, ఆ నాలుగు బాక్సులు ఏదైతుందో ఆ నాలుగు బాక్సులలో మనం ఏం చేయాలి అని అంటే ఒక ఉప్పు తప్ప తతిమే అన్ని పండించుకునే ప్రయత్నం మనం చేయాలి. దానిలో చాలా మంచిగా ఇప్పుడు నార్త్ ఇండియన్స్ దానిలో పాలేకర్ గారు thirty two by thirty two అని, ఫార్టీ ఫార్టీ అని ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి దానిలో. కానీ మనకు విజయరామ్ గారు ఏం చేసారు అంటే సిక్స్టీ బై సిక్స్టీ అనేది కొంచెం డెన్సిటీ తక్కువ ఉండి మంచిగా మొక్కలు పెరిగేటందుకు కొరకు అని చెప్పి అదొక డిజైన్ చేశారు. ఆ డిజైన్ లో ఏం చేస్తాము అని అంటే వృక్షాలు, సారీ ఫస్ట్ మహావృక్షాలు ఉంటాయి, వృక్షాలు ఉంటాయి, తర్వాత మామూలు ఇవి ఉంటాయి. ఐదు అంచెలు: మహావృక్షాలు, వృక్షాలు, భూమి మీద, భూమి నడమ, కింద. అంటే భూమికి ఒక ఫీట్ మీద ఉండేటివి, ఆ మీద ఆరు ఫీట్ల మీద ఉండేటివి, ఎనిమిది ఫీట్ల మీద ఉండేటివి, పది ఫీట్ల మీద ఉండేటివి. ఇట్లా ఐదు అంచెలుగా దాన్ని డిసైడ్ చేసారు. సరే, భూమి ఎత్తుపల్లాలను బట్టి దాని స్థితిగతులను బట్టి ఒక్కొక్కసారి మార్పు చేసుకోవచ్చు. కానీ జనరల్ గా మంచి ఫిజిబిలిటీ ఉండేటివి అందరూ ఆమోద్యం తెలిపేది ఏంది అని అంటే మన బెడ్లు ఎప్పుడు సౌత్ టు నార్త్ ఉండాలి, కాలువలు మొత్తము సౌత్ టు నార్త్ ఉండాలి. ఇది ఫండమెంటల్ రూల్ అండి. ఒకవేళ మీది ఇటు ఏట వాళ్ళు ఉన్నా అటు ఏట వాళ్ళు ఉన్నా అరవై ఫీట్లలో అట్లా చేసుకున్నంత మాత్రాన నష్టం ఏం లేదు. ఇందాక అబ్బాయి అన్నాడు, అది ఏమైనా భూమి ఇటు ఏట వాళ్ళు ఉంది సార్, అటు ఏట వాళ్ళు ఉంది, అది ఎట్లా చేయాలి ఇది ఎట్లా చేయాలంటే మనం ఏం చేయాలి, ఎటు ఏట వాళ్ళు ఉన్నా సరే ప్రతి అరవై ఫీట్లకు ఒక కెనాల్ పెట్టుకున్నాం అనుకోండి, కింద నీరు ఎటు పోయేది ఉంటే ఆ నీరు పోతుంది. ఈ బెడ్ల మీద వచ్చిన నీరు కూడా కాలువలో వచ్చింది కూడా ఆ కింది కాలువలో కలిసి అది ఉత్తరానికి పోవాలన్నా దక్షిణానికి పోవాలన్నా తూర్పు పోవాలన్నా ఎటు పోవాలన్నా మీ పొలం వాటాన్ని బట్టి అటు వెళ్ళిపోతుంది. దానికి అంత మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ సూర్యుడు మాత్రం మారడు. సూర్యుడు మొత్తం ఈ నాలుగు నెలల ఓ నాలుగు నెలల ఓ ఎంత మారినా జస్ట్ ఎయిటీ డిగ్రీసా వన్ ఎయిటీ డిగ్రీస్ అంతే మారుతుంది. ఉత్తరాయణము దక్షిణాయనము అని అట్లా మారుతుంది కదా, అదే ఉంటది. కానీ మోస్ట్ ప్రాబబ్లీ ఈస్ట్లోనే సూర్యుడు ఉదయిస్తాడు, వెస్ట్ నార్త్ లో అయితే ఉదయించాడు. ఇదైతే క్లియర్. మనం దాన్ని ఫండమెంటల్ గా పెట్టుకొని మనం ఏం చేస్తామంటే బెడ్స్ ను ఎప్పుడైనా సరే సౌత్ టు నార్త్ పెట్టుకుంటే, కాలువలు సౌత్ టు నార్త్ పెట్టుకుంటే, మొక్కలను ఈస్ట్ టు వెస్ట్ పెట్టుకుంటాం.
లేకపోతే నార్త్ టు సౌత్ బెడ్ మీద ఏం మొక్కలు రావాలి మనం అట్లా కూడా చెప్పు. ఈ దానిలో ఏమైతుంది అని అంటే మీకు ప్రధాన మొక్కలు ఉన్నాయి. మీరు ఫస్ట్ మీరు ప్రయోగం చేస్తారు ఇంట్లో, మీరు అందరిని మెప్పించాలనుకున్నారు. ఇంట్లో ఒకరికి మామిడి పంట ఇష్టం ఉంటుంది, ఒకరికి సపోటా ఇష్టం ఉంటుంది, ఒకరికి నారింజ ఇష్టం ఉంటుంది, ఒకరికి ఇంకోటి ఇష్టం ఉంటుంది. ఒక్క బాక్స్ లా నాలుగు మహావృక్షాలు వస్తాయి. అవకాడో ఇష్టం ఉంటది, స్టార్ ఫ్రూట్ ఇష్టం ఉంటది. మీరు ఏం చేయండి, ఒక రోజు ఇంట్లో కూర్చొని సరదాగా మీరు అందరు మాట్లాడుకుంటూ నీకేం పండ్లు ఇష్టం, నీకేం పండ్లు ఇష్టం, నీకేం పండ్లు ఇష్టం అని ఇంట్లో పెద్ద కొడుకు పండు ఇష్టం, చిన్న కొడుకు పండు ఇష్టం, కోడలు పండు ఇష్టం, భార్యకో పండు ఇష్టం, ఆ నాలుగు పండ్లు, ఐదు పండ్లు, ఆరు పండ్లు ఏమున్నాయో ఆరు చెట్ల పేర్లు రాసుకో. వృక్షాలు వచ్చే వరకు ఒక బాక్సుకు నాలుగు వృక్షాలు వస్తాయి, నాలుగు మహావృక్షాలు వస్తాయి. నాలుగు మహావృక్షాలు నాలుగు ఎన్నుకున్నారు. ఇంకా రెండో బాక్స్ పెట్టుకుంటే ఇంకొక రెండు యాడ్ అవుతాయి, ఇంకో రెండు యాడ్ అవుతాయి. అట్లా మీరు నాలుగు బాక్సులు పెట్టుకుంటే ఆల్మోస్ట్ నాలుగు నాలుగు పదహారు మొక్కలు రావాలి. కానీ మీకు జైంట్ ఉంటాయి కాబట్టి అవి పన్నెండే వస్తాయి. కొన్ని జైంట్ల కామన్ వస్తాయి కాబట్టి పన్నెండు ఏమో వస్తాయి. పన్నెండు మొక్కలు మహావృక్షాలు మీ ఇంట్లో ఏమేమి ఇష్టమో ఒకటి ఒకటి రెండు రెండు సెలెక్ట్ చేసుకున్నారు, అవి పేరు రాసుకోండి. తర్వాత వృక్షాలు, వృక్షాలలో మనకు జామ, దానిమ్మ, సీతాఫలం, స్టార్ ఫ్రూట్, ఫ్రూట్ ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ వృక్షాలు మామూలుగా వచ్చేటివి. ఇంట్లో అందరికి అన్ని పండ్లు అన్ని సీజన్లు వచ్చేటివి రాసుకోండి. అవి కూడా ఒక పన్నెండు. మొత్తం మనము నాలుగు నాలుగు పదహారు వేసుకుందాం. నాలుగు నాలుగు పదహారు, పదహారు మహావృక్షాలైనాయి, పదహారు వృక్షాలైనాయి. ఇవి పోను మన ఇంట్లో పూజలు పునస్కారాలు, ఎండాకాలం కొబ్బరి నీళ్లు బయట కొనుక్కరాకుండా మనం ఏం చేయొచ్చు అంటే కొబ్బరి మొక్కలు ప్రతి బాక్స్ లో ఒక సెంటర్ లో ఒక కొబ్బరి మొక్క పొడుగు జాతి తీసుకుపోయినాయి. అయిపోయిన తర్వాత మీకు ఒక్కొక్క బెడ్ మీద, ఇది ఒక బెడ్ అనుకుందాం అనుకోండి, సిక్స్టీ బై సిక్స్టీ ఇది ఒక బెడ్, ఇది సౌత్, ఇది నార్త్. ఇక్కడ సౌత్ నుంచి నార్త్ వచ్చింది. ఈ అరవై ఫీట్లలో ఇక్కడ మహావృక్షం ఒకటి వేసుకున్నాం, మళ్ళీ అరవై ఫీట్లలో అక్కడ మహావృక్షం వేసుకున్నాం. ఈ అరవై ఫీట్లలో ఇక్కడ అరవై ఫీట్లు ఇక్కడ వచ్చింది కదండి టేబుల్ సెంటర్ లా. ఈ టేబుల్ సెంటర్ ఇక్కడ నుంచి అక్కడ దాకా అరవై ఏదైతే ఉందో ఆ అరవైకి మీకు ఏమైతుంది అని అంటే ఇక్కడ అరవై నుంచి తీసుకుంటే ఈ కొననే బెడ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇక్కడ బెడ్ ఉంటే ఇక్కడికి రెండున్నర ఫీట్లు మీరు ఎక్స్ట్రా తీసుకోవాలి ఫస్ట్ బెడ్ లా. ఇటు సైడ్ తీసుకుంటే ఏమైందంటే తొమ్మిది బెడ్లు వస్తాయండి ఇక్కడికి. ఈ తొమ్మిది బెడ్లలో ఏమైతుంది అని అంటే మీకు ఈ మొత్తం తొమ్మిది బెడ్లలో అక్కడ సెంటర్ లో ఒక మహావృక్షం వచ్చింది, ఇక్కడ సెంటర్ లో మహావృక్షం వచ్చింది, అది అరవై అరవైకి ఉందండి. ఈ రెండింటి సెంటర్ లో ముప్పైలో వృక్షం వచ్చిందండి. ఆ వృక్షం మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా, పన్నెండు రకాలు చేసుకున్నారు, ఓ రకం పెట్టుకోండి. ఈ రెండింటికి ఈ రెండింటికి నడమ, ఈ ముప్పైకి ఈ అరవై దానికి మహావృక్షానికి వృక్షానికి నడమ పదిహేనులా అమ్మ, పదిహేనులా.
ఒక బొప్పాయి పెట్టుకోండి. బొప్పాయి మనకి ఏమైతుంది, జస్ట్ సిక్స్టీన్ మంత్స్ లో మీకు క్రాప్ రావడం మొదలు పెడుతుంది. నాటు వెరైటీ పెట్టుకుంటే మీకు ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అది వస్తుంది. అదే హైబ్రిడ్ పెట్టుకుంటే ఒక పంటతో వెళ్ళిపోతుంది. కాబట్టి మనం మొత్తం ఎప్పుడు నాటుకే ప్రిఫరెన్స్ ఇస్తాం, నాటు బొప్పాయి పెట్టుకుంటాం. ఈ నాటు బొప్పాయికి ప్లస్ ఈ దానికి నడుమ పదిహేను ఫీట్లు ఉంటది. ఏడున్నర ఫీట్లలో మీరు నైట్రోజన్ ఫిక్సేషన్ చేసే చెట్లు మూడు ఉన్నాయి. అది మునగ, అవిస, గ్లిసిడియా. ఆ గ్లిసిడియా నుంచి కొంచెము ఆ పురుగు వస్తుంది అనేది ఒకటి వస్తుంది కాబట్టి రెండు రెండే పెట్టుకోండి, ఒకటి అవిస, ఒకటి మునగ. గ్లిసిడియా కూడా చాలా మంచి. గ్లిసిడియా అంటే గిరిపుష్పం, మన రోడ్ల పంట చాలా ఉంటాయి. ఈ మూడు చెట్లు ఏం చేస్తాయంటే దీనికన్నిటికీ నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తాయి. ఏ చెట్టుకు ఏ చెట్టుకు అవతల ప్రధాన వృక్షం మామిడి చెట్టుకు, ఇతర బొప్పాయికి సెంటర్లో అది ఉంటది కాబట్టి అది ఏం చేస్తుంది, మీకు నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది. మునక్కాయ వల్ల మనకు లాభాలు ఏంటి, మునగ ఆకులు వస్తాయి, మునగ కాయలు వస్తాయి. ఆ మునగ ఆకులతోన పౌడర్ చేయొచ్చు, డ్రై చేసి ఆ పౌడర్ కూడా అమ్ముకోవచ్చు. మునగ కాడలు వస్తాయి, ఆ కాడలను పౌడర్ చేసి మన ఆవుకు ఔషధంలాగా పెట్టొచ్చు. మునగ వల్ల అన్ని లాభాలండి. మునగ ఆకుతోన పప్పు చేసుకోవచ్చు, మునగ ఆకుతోన చట్నీ చేసుకోవచ్చు, మునగ ఆకుతోన డ్రై చేసి ఆ పౌడర్ ను మనము వేడి నీళ్ళలో కలుపుకొని మంచిగా డ్రింక్ చేసుకోవచ్చు. పొద్దున్నే చాయ్ బదులు మునగాకు కషాయం తాగొచ్చు. అది వారానికి మూడు సార్లు రెండు సార్లు మీ శరీర తత్వాన్ని బట్టి తీసుకోవాలి కంపల్సరీ. మొత్తం మళ్ళీ నేను వారం మొత్తం తీసుకుంటా అంటే కొన్ని శరీరాలు తట్టుకోలేవు ఆ వేడికి, కాబట్టి అది ఒక ప్రయోగం మీ శరీర తత్వాన్ని బట్టి. ఆ మునగ కాడలు ఉంటాయి చూడండి, మొత్తం మునగ ఆకు తెంపిన కాడలు ఉంటాయి. ఆ కాడలను కూడా డ్రై చేసి పౌడర్ చేసి ఆ పౌడర్ ను మన ఆవులకు పెట్టవచ్చు. మునగ ఆకును మన మేకలు పెట్టవచ్చు, చాప్ చేసి కోళ్ళకు కూడా వేయచ్చు. ఆ పక్కన అవిసె చెట్టు ఉంటుంది. ఈ అవిసె చెట్టు వల్ల ఉపయోగాలు, అవిసె గింజలు వస్తాయండి. ఆ అవిసె గింజలు కూడా మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లాగా గింజలు పోతాయి. అవిసె పూలతోనే కూడా కర్రీ చేసుకోవచ్చు. అవిసె పూలు నేను మొన్న జడ్చర్లలో ఐదు పూలు కలిసి ఇరవై ఐదు రూపాయల దాకా ఇచ్చినండి, చాలా మంది తీసుకుపోయారు. అది ఇంకా ఎర్ర అవిసె వస్తాయి దానిలో. మూడు రకాల అవిసెలు అండి, ఎర్ర అవిసె, తెల్ల అవిసె, పచ్చ అవిసె. ఎర్ర అవిసె అయితేనేమో చాలా మెడికల్ వాల్యూస్ ఉంటుంది. దాని విత్తనాల వాల్యూ ఎంత తెలుసా sir? Kilo twenty five thousand rupees sir.
ఈ తెల్ల అవిసె విత్తనాలు ఐదు వందల రూపాయలు, ఆ ఎర్ర అవిసె విత్తనాలు ఇరవై ఐదు వేలు. అయిపోయిందా అండి? పక్కన ఒకవేళ గిరి పుష్పం వేసుకున్నాం మనం, ఆ గిరి పుష్పం ద్వారా వచ్చే ఆకులు మనకు కింద మల్చింగ్ లాగా పనికొస్తాయి. ప్లస్ దాని కొమ్మలు మొత్తం పశువులు తింటాయి, మొత్తము దాన్ని మనము నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది దాని ద్వారా, కాబట్టి అది చాలా చాలా మంచిగా మనకు పనికొస్తుంది. ఇప్పుడు ఈ దానిలో మీకు వచ్చిన మొక్కలన్నీ వచ్చేసినాయి కదండి. ప్రధాన వృక్షం అక్కడ మామిడి అనుకున్నాం అనుకోండి, అక్కడ మామిడి ఉంటది, ఇక్కడ మామిడి ఉంటది. ఇక్కడ వృక్షం నిమ్మ అనుకున్నాం అనుకోండి, సెంటర్ లో నిమ్మ ఉంటది. ఈ నిమ్మకు ఆ మామిడికి సెంటర్ లో పొప్పాయి ఉంటది. పొప్పాయికి అటుపక్క ఇటుపక్క మునగ ఉంది. అక్కడ ఇక్కడ కూడా ఏమైతుంది, ఈ చెట్టుకి ఈ చెట్టుకు సెంటర్ లో పొప్పాయి ఉంటది, ఆ పక్క ఈ పక్క మునగ ఉంటది. పక్క బెడ్ వచ్చే వరకు ఏమైతుంది సార్ అంటే ఇది ఒక బెడ్. మళ్ళీ పక్క బెడ్ వచ్చే వరకు ఏమైతుంది అని అంటే నువ్వు అరటి అనుకున్నావు అనుకున్నాం, ఒక అరటి వస్తుంది, ఒక అవిసె వస్తుంది. మేడం సూర్యమామ మేడం సూర్య వింటుందా మేడం? మేడం వింటుందా? ఆ పక్కన అరటి వస్తుంది, అరటి పక్కన అవిసె చెట్టు వస్తుంది, అరటి అవిస అరటి అవిస అరటి అవిస అరటి అవిస, అవి తొమ్మిది మొక్కలు వస్తాయండి. తొమ్మిదిలా ఆ ఒకటి అది ఒకటి ఇది ఒకటి అది వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ బెడ్ వచ్చే వరకు ఏమైతుంది అంటే మీకు ఒక పప్పాయి ఒక గ్లిసిడియా, ఒక పప్పాయి ఒక గ్లిసిడియా, ఒక పప్పాయి ఒక గ్లిసిడియా, ఒక అంటే మూడు వెరైటీలు వచ్చినాయండి. మళ్ళీ ఇదే సేమ్ వెరైటీ మళ్ళీ కిందికి పోతుంది. అక్కడ ఏమొచ్చింటది, రెండింటి అరవైకి అరవైకి సెంటర్లో నిమ్మ వచ్చింటది కదండి. ఆ నిమ్మ తీసి దాని పక్కన మళ్ళీ మీకు ఏమొస్తుంది, ఆ మునగ వస్తుంది, మళ్ళా పప్పాయి వస్తుంది, మునగ వస్తుంది, సెంటర్లో కొబ్బరి వస్తుంది, మళ్ళా మునగ వస్తుంది, మళ్ళా పప్పాయి వస్తుంది, మళ్ళా మునగ వస్తుంది, మళ్ళా నిమ్మ వస్తుంది. అది ఇటు నుంచి థర్టీలా ఇట్లా మీకు మూడు బెడ్లు మూడు బెడ్లు తొమ్మిది బెడ్లు అవుతాయండి. అట్లా మీరు దాన్ని కంటిన్యూ చేస్తే ఆ తొమ్మిదో బెడ్ ఏదైతే కింద ఉందో అది ఇంకొక బాక్స్ కు కామన్ బెడ్ అవుతుంది. అప్పుడు అక్కడ మీకు ఎనిమిది బెడ్లే వస్తాయి. ఆ ఎనిమిది బెడ్లలో కూడా ఇదే సిస్టమ్ తోనే డెవలప్ చేసుకుంటూ పోతుంది. ఇది కింద మొత్తం ఇట్లా ఒక బాక్స్ లో ఒక బెడ్ లో తొమ్మిది మొక్కలు వస్తాయి. ఇట్లా తొమ్మిది బెడ్లు వస్తే తొమ్మిది తొమ్మిదిల ఎనభై ఒక్క మొక్కలు వచ్చినాయండి. ఎనభై ఒక్క మొక్కల్లో నాలుగు మహావృక్షాలు, నాలుగు వృక్షాలు, ఒక పొడుగు జాతి వృక్షము, పన్నెండు మునగ, పన్నెండు అవిస, పన్నెండు గ్లిసీరియా, పద్దెనిమిది అరటి, పద్దెనిమిది బొప్పాయి, ఎనభై ఒక్క చెట్లు వచ్చినాయి. ఈ ఎనభై ఒక్క చెట్లు ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలల తర్వాత మెల్లగా ఫలం ఇవ్వడం మొదలు పెడతాయి. దానిలో ఫస్ట్ ఏ ఫలం ఇస్తే మనకు తొమ్మిది నెలలు దాటిందంటే అరటి స్టార్ట్ అవుతుందండి. పన్నెండు నెలలు స్టార్ట్ అయిందంటే పప్పాయి స్టార్ట్ అవుతుంది. మెల్లగా మునగ మీరు ఆకు అమ్ముకోవాలి అనుకుంటే మేము ఆకును కూడా ఎట్లా చేసినామంటే కొత్తిమీర ఆకుల్లాగా కొత్తిమీర కట్టల్లాగా మునగ కట్టలు కూడా కట్టి కట్టలు అమ్ముకోవచ్చండి. అట్లా కట్టలు ఇక అవి మీద అయిందండి. ఇక భూమి మీద ఈ బెడ్ ఉంది కదండి, ఈ బెడ్ లో మీకు మొక్కకు మొక్కకు నడమ ఏడున్నర ఫీట్ల జాగా ఉంది. ఈ ఏడున్నర ఫీట్లలో మీరు ఏం వేసుకోవచ్చు? ఒక బెడ్ మీద మీకు ఇంటి పూర్తే కాబట్టి ఒకవేళ తక్కువ వేసుకుంటారు కాబట్టి ఒక హాఫ్ బెడ్ మెంతి కూర వేసుకోండి, హాఫ్ బెడ్ కొత్తిమీర వేసుకోండి, ఇంకొక దానిలో హాఫ్ బెడ్ పునుకూర వేసుకోండి, ఇంకొక హాఫ్ బెడ్ చుక్కకూర వేసుకోండి, ఇంకొక దానిలో పాలకూర వేసుకోండి, ఇంకా పుదీనా వేసుకోండి. మీరు మూడు బెడ్లలో మొత్తం ఆకుకూరలు వచ్చేసినాయి. ఇంకో రెండు బెడ్లలో ఒక హాఫ్ వంకాయ వేసుకోండి. సీజనల్, మీరు అన్సీజనల్ గా ఏదైనా ఇప్పుడు మనకేముంది, మన పెద్ద మనుషులు అడిగితే చేస్తారు, లేకపోతే సేవ్ కార్యంలో ఉంటుంది. మీకు కూడా మేము వాట్సాప్ లో అప్పుడప్పుడు పంపిస్తాము. ఏ నెలలో ఏ కూరగాయలు పండుతాయో ఆ కూరగాయలను మాత్రమే వేసుకోండి దయచేసి. ప్రకృతికి విరుద్ధంగా ఇంకోటేమో చేయడానికి పోతే అక్కడ మనకు రిజల్ట్ రాదు. ఏ ఈ ప్రకృతి వ్యవసాయం వేస్ట్ బై అని అంటాం. కానీ నువ్వు నాటుకున్న విధానం జనవరి నెలలో ఏమి వేయాలో అవే వేయాలి, ఫిబ్రవరిలో ఏమి వేయాలో అవే వేయాలి, మార్చిలో ఏమి వేయాలో అవే వేయాలి. అట్లాగానే మీరు మార్చి వేసినట్లయితే పంట రాకపోయే వరకు మీరు బాధపడతారు. కొత్తిమీర అన్ని సీజన్లో రాదు, ఎండాకాలం కష్టంగా వస్తుంది. మనం ఈ ఫైవ్ ఇయర్లో ఒక స్టేజ్ వచ్చినాక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు చెట్లు అయినాక అప్పుడు కొత్తిమీర వస్తుంది. ఎందుకొరకంటే కింద షేడ్ లో ఉంటుంది. ఈ కొన్ని చిన్న చిన్న ట్రిక్స్ అండి. ఇప్పుడు మనోహరాచారి లాంటి వాళ్ళు, ఇప్పుడు నర్సన్న లాంటి వాళ్ళు, ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్న వాళ్ళు, మీ ఊర్లో పాత మనుషులు ఉంటారు చూడండి, పెద్ద మనుషులు, వాళ్ళకి తెలుసు అండి, ఇంకా చాలా బాగా తెలుసు మనందరికీ. వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒక వాకింగ్ డిక్షనరీ, వాళ్ళ దగ్గర కూర్చొని పొద్దు ఉన్నప్పుడు కూర్చొని అరే ఏం పండిస్తున్నా మీరు ఎట్లా చేస్తున్నారు, మన భూమిని కూడా పాత పద్ధతిలోకి తీసుకుపోతున్నాం కాబట్టి పంటలు కూడా పాత పద్ధతిలోకి మారే అవకాశం ఉన్నది. ఇవన్నీ సాధ్యమైనంత వరకు మీరు అమావాస్య రోజు నాటే ప్రయత్నం చేయండి. కార్తులు అవన్నీ ట్రాష్ అనుకుంటాం మనం, కానీ మనం ఈ వ్యవసాయం చేసే కొద్దీ చేసే కొద్దీ ఏ కార్తులో ఏ నెలలో ఏం చేయాలనేది అది ఒకసారి మనం మననం చేసుకొని చేసుకుంటే మొదలు పెడితే ప్రకృతి కూడా మారే అవకాశం. ఇప్పుడు ఆ ఏమైనా అసమానతకు గురయ్యింది ప్రకృతి అంత. దాన్ని మనం సమానతకు తీసుకొస్తున్నామంటే ఫస్ట్ ప్రయత్నం చేయాల్సింది. నీరు అటువంటిది కొత్త నీళ్ళలో కలసనికి టైం పడుతుంది. ఈ నీళ్లు పోయి ఆ నీళ్ళలో కలిసినప్పుడు ఇంత దూరం వే పడుతుంది. ఈ కాలువ కూడా ఆ కాలువలో కలుస్తున్నప్పుడు ఎప్పుడు ఆ నీళ్లు కూడా కలుపుకో, మరి రెండు నీళ్ళే కొంచెం దూరం అయినా కలుస్తుంది. ప్రకృతి ధర్మం కూడా అంతే. అందుకొరకు అది మనం తొందరగా కలవనీయదు, దానికి టైం తీసుకుంటుంది.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.